అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదులో Meena Rasi వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, మీ మాటలో వివరించండి.
అయితే మనము ఓవరాల్గా చూసుకుంటే మనకి గ్రహాలు మారుతుంది నాలుగు. ఏదైతే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉందో ప్రత్యేకంగా మనం చెప్పుకోదగింది ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒకటేసారి నాలుగు గ్రహాలు మారటం ఒకటి, అంటే రెండు నెలల పరిధిలోనే రెండు నెలల పరిధిలోనే మనం ఇంకా క్యాలిక్యులేషన్ చేసుకుంటే రవి మారతాడు, మధ్యలో బుధుడు మారతాడు. అయితే మనకి ఈ రకంగా చూసుకుంటే ఏడు గ్రహాలు మారుతున్నాయి. చంద్రుడు అనేది రెగ్యులర్గా మారుతుంది, మూడు మూడు రోజులకు ఒకసారి చంద్రుడు మారుతాడు. ఇలా చూసుకున్న పరిలో ప్రక్రియలు మనం చూసుకుంటే కనుక ఈ ఐదు గ్రహాల నుంచి ఏడు గ్రహాలు ఒకటే సంవత్సరం మారటం, దీనివల్ల ఏంటంటే ఒక దేశానికి కూడా ఏదో జరగబోతుంది. అంటే కాలజ్ఞానం కాదు ఇది, బ్రహ్మంగారి కాలజ్ఞానమో, శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినటువంటి బ్రహ్మంగారి కాలజ్ఞానమో కలియుగాంతం అయిపోతుంది, కలియుగాంతం ఇక్కడి నుంచే మొదలవుతుంది, రెండు వేల ఇరవై ఐదులో కలియుగా కలియుగాంతం మొదలవుతుందంటే పోయినసారి మనకి కలికి మూవీ అని ఒకటి చూశారు, గుర్తుందా? ఈ కలికి మూవీ చూసిన తర్వాత అందరికి కూడా కలియుగం అంతమైపోతుందని చెప్పేసి అని చాలామంది నాకు కాల్స్ వచ్చాయి. వీళ్ళందరూ ఏం చేశారంటే పిండి వంటలు వండుకొని తినడం, షుగర్ బీపీలు ఉన్నవాడు కూడా
పచ్చళ్ళు పట్టుకోవడం.
ఎలా అంటే అందరూ అంటే మేము ఇంకా కాలం అయిపోతుంది, ఇంకేం లేదు, మనకి ఇంక సాధించేది ఏం లేదు, మనం కూడా అయిపోతాం. ఒక తెల్ల గుర్రం మీద పెద్ద కత్తి తీసుకొనేసి కలికి వస్తాడంట, కలికి వచ్చేసి మనల్ని అందరినీ మే నేనైతే కోటి రూపాయలు తప్పు చేస్తున్నాను, కాంట్రాక్ట్ నేను తీసుకున్నాను, మరి ఏమైందని చెప్పి స్వామివారికి అందులో టెన్ పర్సెంట్ ఇచ్చి రావడం చాలా జరిగినాయి. కలికి సినిమా తర్వాత నాకు చాలా కాల్స్ వచ్చాయి.
ఓకే ఓకే
ఇలాంటి ఏంటంటే ఇవన్నీ కూడా అపోహలని చెప్పలేము. కాకపోతే కలియుగాంతం అనేది కాదు. ఇప్పుడు ప్రతి సంవత్సరం మనకు వరదలు వస్తాయి, కలియుగాంతమా? ప్రతి సంవత్సరం వానలు పడతాయి, ఎండలు ఎక్కువ వస్తాయి, కలియుగాంతమా? పంటలు పోతాయి, కలియుగాంతమా? తెగులు వస్తుంది, కలియుగాంతమా? జ్వరం వస్తుంది, కలియుగాంతమా? ఇవి కాదు. ఇవి కాలక్రమేణా వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మొన్న కోవిడ్ వచ్చింది, కలియుగాంతం అయిందా? కోవిడ్ వచ్చింది, ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది బాధపడ్డారు, ఎంతోమంది ఒంటరులయ్యారు, ఎన్నో ఇళ్లలో అది కొంచెం ప్రాబ్లం ఇప్పటికి కూడా కోలుకోలేనటువంటి స్థితి ఉంది. అదంతా కలియుగ అంతమైందా? కలియుగాంతము ఎద్దు రంకేస్తేనో, చేపకు ఊపిరి వస్తేనో, లేకపోతే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారనో కలియుగాంతం అవ్వదు. కలియుగాంతం శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినా లేదా ఇంకెవరు చెప్పినా కూడా అది ఏంటి అంటే, ఇప్పుడు మనకి గరిష్ట అరిష్ట అని చెప్పేసి అని వాతావరణ శాఖ చెప్తారు. ఒక వారం రోజుల ముందు, పది రోజుల ముందు పలానా ఏరియాలో వాయుగుండం పడుతుంది, పలానా బంగాళాఖాతం ఇట్లా వాయుగుండం పడుతుంది, పలానా ఏరియాకి ఎఫెక్ట్ ఉంటుంది, పలానా రాష్ట్రంలో వరదలు వస్తాయి, మీరు జాగ్రత్త పడండి అని చెప్తారు. అంటే ఇప్పుడు వాళ్ళు దేవుళ్ళ?
వాళ్ళు దేవుళ్ళు కాదు కదా. వాళ్ళు ఎవరు? సైన్స్. సైన్స్ నమ్ముకొని దాని మీద దృష్టి ఉంది, దాని మీద చదువుకున్నారు కాబట్టి అది చెప్పగలుగుతారు. ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. ఇప్పుడు మీకు ఎయిర్లైన్స్ ఇంట్రెస్ట్ ఉంది, మీరు చదువుకున్నారు, మీకు దాని గురించి ఎక్కువ అవగాహన ఉంటుంది. అలానే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దానికి సంబంధించి చదువుకున్నారు. అది మనకి ఏం చేశారంటే రానున్నటువంటి కాలంలో జాగ్రత్తగా ఉండండి, ఇలా ఉండండి అని చెప్పారు. మనం ముందుగా మాట్లాడుకున్నటువంటి వానాకాలం, చలికాలం వచ్చినప్పుడు ఎండాకాలంలో జాగ్రత్త పడండి అని చెప్తారో, అలానే విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మీరు రిలేషన్షిప్లో కానీ, మీరు ఉండేటువంటి పద్ధతిలో కానీ, నాగరికత కానీ ఇలా ఉంటే మీకు ఎలాంటి ప్రాబ్లం వస్తుంది, ఇలా ఉంటే ఏమవుద్ది అనేది రానున్న రోజులు ఎలా ఉంటుంది అనేది చెప్పగలిగాడు. ఓకేనా? దానికి మనకేందంటే సైంటిఫిక్గా ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనకి ప్రకృతి పరంగా ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. ప్రకృతి అనేది, గ్రహాలు అనేది కామన్గా మారుతున్నప్పుడు ప్రకృతిలో మార్పులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. ఓకే, దానికి విపత్తులు వస్తాయి, కలియుగ అంతమవుతుంది అనేది ఏముండదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ, మనిషి వల్లే కలియుగ అంతమవుతుంది, ఎవరు చేయరు. ఎవడింటో వాడే నిప్పేసుకుంటాడు, ఎవడింటికి వాడే పెద్ద, ఎవడింటికి వాడే ఇది ఉంటుంది అన్నట్టుగానే దేశంలో కూడా ఏంటంటే నేనే గొప్పవాడిని, ఆ ఇగోతత్వం పోగొట్టుకుంటే కలియుగాంతం ఏం అవ్వదు. నేనే పెద్దవాడిని అనుకుంటే కలియుగాంతం అవుతుంది, నేనే గొప్పవాడిని అనుకుంటే అవుతుంది ఖచ్చితంగా. అయితే ఎవరు ఏం చేయాలో అది చేస్తారు. బ్రహ్మంగారు చెప్పారు కదా అని అవ్వదు, అది ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని జాగ్రత్త పడటం. ఇప్పుడు యాభై ఏళ్ళే స్పీడ్ బండి ఉంటుంది, ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, చిన్నగా వెళ్ళరా బాబు చూసి అంటాం. బ్రహ్మంగారు చెప్పింది అది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బాగా కాలే నీళ్లు ఉంటాయి, అవి మనం స్నానం చేస్తే ఒళ్ళు కాలుతుంది నాయన, దాంట్లో చన్నీళ్ళు కలుపుకొని స్నానం చెయ్యి, నీకు నీ బాడీకి ఎంత హీట్ అయితే కావాలో అంత నీళ్లు కలుపుకొని స్నానం చెయ్యి, నువ్వు కొన్ని రోజులు బాగుంటావని చెప్తాడు. ఇది బ్రహ్మంగా చెప్పారు. అవి తీసుకుపోయేసి వీళ్ళు దాన్ని ఏదో సృష్టించేసి, చాలామంది నేను చూస్తూ ఉన్నాను వీడియోస్ కూడా, ఇంకేముంది రెండు వేల ఇరవై ఐదులో అంతమైపోతుంది మనం అందరం ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ అందరూ పిండి వంటలు కొని తినాలి, కామన్ పీపుల్ పిండి వంటలు వండుకొని తినాలంటే అప్పులు తెచ్చుకుని తినాలి మళ్ళీ. సో అలాంటి ఏమి ఉండదు. కలియుగ అంతం అయితే నాకు తెలిసినంతవరకు కొన్ని వేల సంవత్సరాలు ఉంది. ఇంకా మనం ఇంకా కలియుగ అంతంలో ఆవగింజంత అంటే రెండు వేల సంవత్సరాలు అయిపోయింది కదా, ఇది రెండో శతాబ్దమే ఉంది నాకు తెలిసి, ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది. కలియుగాంతం అనేది ఏమి ఉండదు. ఈ కలికి అనేది ఇప్పట్లో రాడు, మనం చూడలేం, అలాంటివన్నీ ఏమి ఉండదు. అశ్వత్థామ చిరంజీవులు అయిపోతారు, తర్వాతే ఆ శివు శివుడు బతికే ఉంటాడు, అశ్వత్థామ బతికే ఉంటాడు, నార నారదులు వారు బతికే ఉన్నారు, అలానే హనుమాన్ బతికే ఉన్నారు, వీళ్ళందరూ కూడా బతికే ఉన్నారు. అంటే ఆదర్శంగా అక్కడ ఉండి వాళ్ళు నడిపిస్తారు కాబట్టే మన సీఎం మన ప్రధాని మనకు కనిపిస్తారు. కానీ వాళ్ళు కనిపించకుండా మనకు నడిపిస్తున్నారు ప్రకృతిని, ఏం కావాలో చేస్తుంటారు. అక్కడున్న పరిస్థితుల ప్రకారంగా వాళ్ళకు గురువుగానో ఒక బోధుడుగానో మనిషిని మార్చడానికి ఏర్పడేటువంటి వాళ్ళనే గురువు అంటారు. సత్యసాయిబాబు కావచ్చు, సాయిబాబు గారు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, విరాట్పూర్ వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, ఈ రకంగా వస్తారు భూమి మీదకి వచ్చి అక్కడ పరిస్థితులు మార్చి వెళ్తారు. ఓకేనా? ఇప్పుడు పక్క దేశంలో యుద్ధం జరుగుతుంది, ఆధిపత్య పోరు.
సో అక్కడ దేవుడు లేడని కాదు, ఉంటాడు. అక్కడ జరగాల్సిన టైం వచ్చింది, అవుతుంది అంతే. అది కలియుగాంతం అవ్వలేదు. అక్కడ రాష్ట్రం దేశం పోయితే కలియుగాంతం అయిందా? అవ్వలేదు. ఎక్కడా కలియుగాంతం అనేది లేదు. అలా భయపడే సిచ్యువేషన్స్ ఏ రాశి వాళ్ళకి కానీ ఏది కానీ వాళ్ళ ఎఫెక్ట్ లేదు. మీరు అందరూ కూడా ఎలా చేయాలనుకుంటే అలా ఉండాలంటే అలా ఉంటే సరిపోతుంది. ఇది కలియుగాంత స్టోరీ అనమాట. అయితే ఈ యొక్క Meena Rasi, ఈ గ్రహాల యొక్క స్థితిగతులు, ఎఫెక్ట్లు ఈ Meena Rasi కి ఎలా ఉంటాయంటే, Meena Rasi వాళ్ళకి కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు, కొంతమేర మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఎందుకంటే Meena Rasi లోకి శని భగవానుడు వస్తున్నాడు కాబట్టి ఆ శని భగవానుడు వచ్చినప్పటికీ ఒక సంవత్సరం పాటు మాత్రం బాగుంటుంది. ఎందుకంటే శని భగవానుడు రావాలి, వచ్చాడు, సెట్లో అయి కూర్చునే దానికి ఆయనకి ప్లేస్ కొంచెం గట్టిగా కావాలి. రెండున్నర సంవత్సరం పాటు ఉంటాడు కాబట్టి గట్టిగా ప్లేస్ కావాలి ఆయనకి, లేకపోతే చిన్న చిన్నగా కూర్చోడు ఆయన.
అవును.
ఇంకోటి, ఈ రెండున్నర సంవత్సరాలు ఏం చేస్తాడు, మళ్ళీ వక్రంలోకి వస్తాడు. మధ్యలో ఈ వక్రంలోకి వస్తాడు, మళ్ళీ పోతాడు. అంటే శని భగవానుడు మీ రాశిలోకి వచ్చినా ఏలినాటి శని మీకు ఉన్నప్పటికీ ఆ దోషం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపించట్లా. అందుకని బాధపడాల్సిన అవసరం కానీ భయపడాల్సిన పని కానీ లేదు. ఇది వాస్తవం. ఎవరు అందరూ భయపడతా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఈ Meena Rasi వాళ్ళు ఎలా ఉంటారు, మీన లగ్నం వాళ్ళు Meena Rasi వాళ్ళు ఏంటంటే కొంచెం ఉబ్బతాయంగా, కొంచెం బొద్దుగా, అంటే చూడటానికి కొంచెం రౌండ్గా లడ్డూలాగా ఉంటారు అన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళు ఏంటంటే ఆలోచించేటప్పటికి వీళ్ళకి మైండ్ మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఈజీగా. అంటే వీళ్ళకి సెన్సిటివ్ మైండ్, ఇప్పుడు వాటర్ ఎలా అయితే ప్రవహిస్తుందో ఈ యొక్క Meena Rasi వాళ్ళు కూడా అలానే ఉంటారు, సెన్సిటివ్ మైండ్తో ఉంటారు. ఏదైనా మీరు చెప్పారనుకోండి, గట్టిగా అరిస్తే కూడా వీళ్ళు లోపల లోపల బాధపడతారు. మనిషి చూస్తే బాగుంటారు, అంటే పెద్ద ఏదో గొప్ప వ్యక్తిలా ఉంటారు, కానీ లోపల చాలా సెన్సిటివ్ ఉంటుంది అనమాట. అందుకని వీళ్ళని భయపెట్టే అవసరం ఎవరు చేయకండి, ఓకేనా? ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా Meena Rasi వాళ్ళు ఉంటే వాళ్ళని కూల్గా పెట్టేయండి, వాళ్ళు ఏ పని చేస్తారు. వాళ్ళని గదిమి కనుక చేస్తే వాళ్ళు అక్కడ కూర్చుని పోతారు కానీ ఏ పని చేయరు. ఇది అందరు కూడా హింట్ అనమాట. Meena Rasi వాళ్ళకి కాదు, Meena Rasi వాళ్ళతో పడేటువంటి బాధలు వాళ్ళు ఉంటారే వాళ్ళందరికీ హింట్ ఇది. అయితే జనవరి నుంచి మార్చి వరకు కూడా ఈ Meena Rasi వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ కానీ ఇబ్బంది కానీ ఏం లేదు. ఎందుకంటే శని భగవానుడు మార్చిలో వస్తాడు కాబట్టి మార్చి వరకు కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. అయితే ఆ బాధ అనేది కొంతమేర కనిపిస్తుంది. ఏంటంటే హెల్త్ ఇష్యూస్ తీసుకొస్తాడు ఫస్ట్ Meena Rasi కి. ఏదేం చేస్తాడంటే హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి ఫస్ట్. అది కూడా ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయి. మీకు ఎక్కువగా లావు ఉంటే దానికి ఒబిసిటీ రావడం కానివ్వండి, థైరాయిడ్ రావడం కానివ్వండి, అటాచ్ చేస్తాడు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ముందుగా మీరు జాగ్రత్త పడండి. హెల్త్ ఇష్యూస్ రాకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. దానికి ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మీరు గ్రీన్ టీ కానీ, హాట్ వాటర్ కానీ, లెమన్ వాటర్ కానీ, లేకపోతే హాట్ వాటర్లో హనీ వేసుకుని తాగితే కూడా శని భగవాన్ యొక్క ఆ స్థితిగతుల్లో ఆ శని భగవాన్ యొక్క కృప చెడు కాకుండా మంచి అవుతుంది. ప్రతిరోజు హనీ తినండి, మీకు నరదిష్టి కూడా ఉండదు. ఈ Meena Rasi వాళ్ళకి ప్రతిరోజు హనీ తినడం వల్ల ఒబిసిటీ ప్రాబ్లం కానీ థైరాయిడ్ ప్రాబ్లం కానీ తగ్గి మీకు నరదిష్టి ప్రభావం కూడా తగ్గుతుంది. శని వీళ్ళకి చూడటానికి రౌండ్గా బొద్దుకుంటారు కాబట్టి ఎక్కువగా అంటే ఇందులో ఎక్కువ కనిపిస్తారు. ఆ ఒక ఎఫెక్ట్ వీళ్ళకు ఉంటుంది కాబట్టి వీళ్ళు చూడటానికి అట్రాక్ట్గా ఉంటారు. అందుకని చెప్పి వీళ్ళకి ఎక్కువగా నరదిష్టి కూడా ఉంటుంది. అందుకని ఈ నరదిష్టి ప్రభావం కూడా మీరు తగ్గాలంటే హాట్ వాటర్లో హనీ వేసుకుని తాగితే ఈ నరదిష్టి ప్రభావం కూడా వీళ్ళకి తగ్గుతుంది. ఈ మూడు నెలలు కూడా వీళ్ళు చేయాల్సినటువంటి రెమెడీ ఇది. ఏ పనులైనా చేయాలనుకుంటే ముందుగానే మార్చిలోపు చేసేసుకోండి, మంచి ప్రయత్నం ఉంటుంది. విదేశాలకు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మార్చిలోపు ఇంటర్వ్యూస్ పెట్టుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. అలానే మార్చి నుంచి జూన్ వరకు కొంతమేర ఇంకొంచెం ఇబ్బంది అనుకోవచ్చు. అది ఎంతవరకు ఇబ్బంది అంటే డబ్బులు ఇచ్చి రాకపోవడం, మీరు కొత్తగా వ్యాపారం చేయాలనుకుని చేయలేకపోవటం, మొదలు పెట్టాలనుకుంటాం చేయలేకపోతాం. కొత్తగా ఏదన్నా ఇంటర్వ్యూస్కి వెళ్ళడం మందబుద్ధిగా ఉంటుంది. మనం అన్నీ గుర్తుపెట్టుకున్నట్టు ఉంటాం, ఆడికి వెళ్ళాడికి ఏం గుర్తురాదు. అసలు నేను ఇంటర్వ్యూకి వచ్చాను అన్నట్టు ఉంటుంది. వాళ్ళని నేను చేస్తున్నానా, నేను వాళ్ళని చేస్తున్నానా అన్నట్టు ఉంటుంది.
అదే.
ఈ Meena Rasi వాళ్ళకి అంతా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది. ఏది రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా ఇలానే ఉంటుంది. షర్ట్ వేసుకుంటాడు, ప్యాంట్ వేసుకుని మర్చిపోతారు. సో జేబులో డబ్బులు పెట్టుకుని మర్చిపోతారు, ఇంట్లో వాచ్ మర్చిపోయేసి బస్సులో ఎత్తుకుంటారు. అంటే వీళ్ళవన్నీ కొంచెం మందబుద్ధిగా అయిపోతాయి. సో అందుకని చెప్పేసి అని రేపు ప్రయాణం ఉంది అంటే ఈరోజే దగ్గర పెట్టుకోండి, రేపు పని ఉంది అంటే ఈరోజే ప్రయత్నం చేయండి, రేపు ఒకరితో మాట్లాడాలంటే ఈరోజే ప్రిపేర్ చేసుకోండి. ఇలా ముందు చూపుతో చేస్తే కనుక ఈ జూన్ వరకు కూడా ఇలాంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఎందుకు అలా ఉంటుందని చెప్పాలి అనుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడు వస్తాడు, వచ్చి అటు ఇటు కదులుతూ ఉంటాడు, అంటే ఒక దగ్గర స్థారంగా కూర్చోడు అనమాట ఆయన. అందుకని మనకు మందబుద్ధి అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది ఈ మూడు నెలల్లో. అయితే దీనికి మీ దగ్గర ఏంటంటే మనకి ఇది సొంటి ఉంటుంది కదా, సొంటి అల్లము, అల్లం పేస్ట్ ఉంటుంది, అల్లం ఉంటుంది దొరుకుతుంది మీకు, అల్లం తెలుసు కదా. సొంటి కానీ అల్లం కానీ ఇలాచి లవంగ్ ఇవన్నీ కూడా మీకు పనికి వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా పౌడర్ చేసుకోండి. చెక్క ఉంటుంది కదా మనకి, దాల్చిన చెక్క అంటారు, ఈ చెక్క కావచ్చు, ఇవన్నీ కూడా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ దాల్చిన పౌడర్ అంటారు మనకి, మా టోటల్గా చెప్పాలంటే దాల్చిన చెక్క పౌడర్ అంటారు. దాల్చిన చెక్క, లవంగు, ఇలాచి, అలానే మనకి సొంటి లేదా అల్లం, ఇలాంటి పౌడర్లతో కనుక మీరు హాట్ వాటర్లు వేసుకుని తాగితే కనుక మీకు ఎలాంటి మతిమరుపు కానీ ఇలాంటి ప్రాబ్లం కానీ లేకుండా ఉంటుంది. అలానే మీకు శని భగవాన్ యొక్క అభిషేకం, రాహుకేతువులకి పూజ, లేదా ఏదైనా మంచి ప్రాసిద్ధి చెందినటువంటి దేవాలయంకి మీరు దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుంది. అలానే మీకు దగ్గరలో ఎక్కడ కనకదుర్గమ్మ అమ్మవారు ఉంటే అది ఎక్కడైనా ఉండొచ్చు, కనకదుర్గమ్మ అమ్మవారు అయితే చాలు ఆ టెంపుల్, లేదా లలితాదేవి అమ్మవారు ఉన్నా కూడా అక్కడ కుంకుమ అర్చన చేయించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. అలానే గురువుకు సంబంధించిన ఆలయాలు ఏమైనా ఉంటే, అంటే దక్షిణామూర్తి ఆలయం కానీ, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఒకప్పుడు గురువు, ఆయన కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ ఆయన గురువులకే గురువు అనమాట. అందుకని ఆలయం చెప్తా ఉన్నా. అలానే మనకి మీకు దగ్గరలో ఎక్కడైనా ఇంకా ఇంకా ఇవి ఉంటాయి కదా మనకి సాయిబాబా టెంపుల్స్, సాయిబాబా టెంపుల్స్ కానివ్వండి, వీళ్ళంతా గురువులు. దత్తాత్రేయ స్వామి కానివ్వండి, ఈ టెంపుల్లో కనుక మీరేదన్నా పాలకు సంబంధించినటువంటి పాలకోవా, లేకపోతే పాలకు సంబంధించినటువంటి ఏదైనా స్వీట్ ఐటము చేసి నైవేద్యం పెట్టినట్టయితే ఇంకొంచెం మంచి ఫలితాలు ఉండేటువంటి అదృష్టం కొంతమేర కనిపిస్తుంది. ఏది ఆ గ్రహాల నుంచి ఉండండి చెడు దోషం పోయేందుకు ఈ పని చేయాలి. తర్వాత జూన్ నుంచి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు, అక్టోబర్ వరకు కూడా ఏదైనా పెళ్ళిళ్ళకి సంబంధించింది కానివ్వండి, ఈ ఈ పెళ్ళిళ్ళకి సంబంధించింది కొంతమేర లేట్ అయితే అవుతుంది, కానీ ప్రయత్నం అయితే చేయండి. ప్రయత్నం చేస్తే ఏదైనా లాటరీ ద్వారా తగలవచ్చు. లాటరీ అంటే అందరి పేర్లు వేసి తీయడం కాదు, అంటే నాలుగు సంబంధాలు చూస్తే ఏదో ఒకటి అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యే ఛాయిసెస్ ఉన్నాయి, కానీ ప్రయత్నం చేయండి. ఏదైనా ప్రయత్నం చేసినట్టయితే పెళ్లి సంబంధాలు కుదరాలనుకుంటే ఏదైతే మనం మొదట్లో అనుకున్నామో జనవరి నుంచి మార్చి వరకు ఈ ప్రయత్నం చేసుకుంటే బాగుంటుంది పెళ్ళిళ్ళుగా. ఇంకా తాగుకూడదు అనుకుంటే ఇక ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా మీరు పెళ్లి సంబంధాలకి ప్రయత్నం చేయొచ్చు. వీళ్ళ పెళ్లి సంబంధాలు అన్నీ కూడా సెట్ అవ్వాలంటే కనుక ఏదైనా అక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని ఉంటుంది టెంపుల్స్, అవి దొరకకపోతే కనుక వెంకటేశ్వర స్వామి వారి వ్రతం కానివ్వండి చేసుకుంటే వాళ్ళకి ఆర్థికంగా కూడా నష్టం లేకుండా ఉంటుంది. వీళ్ళలో ఇంకోటి ఉంది, వాస్తుపరంగా దోషాలు ఉంటాయి. వాస్తుపరంగా దోషాలు ఉన్నా కూడా వీళ్ళ మీద ఎక్కువ పనిచేస్తాయి, Meena Rasi వాళ్ళ మీద ఎక్కువ కనిపిస్తాయి.
Meena Rasi.
అందుకని వీళ్ళు ఏం చేయాలంటే గోధుమ పిండి, గోధుమ పిండితో అంటే వాస్తు దోషాలు వీళ్ళకి ఉన్నా లేకపోయినా ఆర్థిక స్థితిగతులు ఉన్నా కూడా ఎక్కువ కళలు రావడం కానివ్వండి, ఆర్థిక స్థితిగతులు ఉన్నా కూడా ఈ మాసాలు ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకని చెప్పేసి అని ఆ శని భగవాన్ యొక్క చెడు దృష్టి పోవాలంటే, రాహుకేతువులకు ఉన్నటువంటి లోపం పోవాలంటే, ఆ దృష్టి అనేది మనకెళ్ళి మంచి జరగాలనుకుంటే కనుక ఈ గోధుమ పిండి దొరుకుతుంది మనకి. ఈ గోధుమ పిండిని బాగా కలిపేసి ఉప్పు లేకుండా కలపాలి, దాంట్లో కానీ షుగర్ వేసుకోవచ్చు. కలిపేసి కనుక ఉండలు చేసుకోవాలి. మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని మన పూరి పిండి కలిపినట్టు కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని మనకి దగ్గరలో ఎక్కడైనా పారేటువంటి నీటి నీరు కానీ, పారేటువంటి కాలువ కానీ, లేదు ఏదైనా కుంటలు చెరువులు ఉన్నా కూడా వాటిల్లో మనం కొన్ని రోజుల పాటు, కనీసం పదకొండు రోజుల పాటు కనుక మనకి ఏవైతే కావాలనుకుంటున్నామో, ఏవైతే గ్రహాల నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఉందో, ఏదైతే శని భగవానుడు కానివ్వండి, రాహుకేతు కానివ్వండి, వీటి నుంచి వచ్చేటువంటి శుభ దృష్టి కాకుండా అశుభ దృష్టి ఉందో, ఇవన్నీ కూడా మన వైపు శుభ దృష్టిగా మలుచుకునే దానికి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ కోసం ఇవి కనీసం రోజు మొత్తం ఒక ఐదు ఉండలు తీసుకెళ్ళేసి, నాయన గ్రహాలకు ఇచ్చే నాయన శనీశ్వరా మాకు ఎలాంటి దోషం లేకుండా, నాకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, రాహుకేతువులకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, వాటి వల్ల నాకు ఎలాంటి అశుభం కలగకుండా మంచి జరిగేలా చూడు నాయన అని చెప్పేసి అని మనం మనస్ఫూర్తి కోరుకొని ఆ ఉండలు తీసుకెళ్ళేసి ఆ నీటిలో పడివేయాలి. అలా వేయటం ద్వారా వీళ్ళకి చాలా మంచి జరిగేటువంటి అదృష్టం బాగా కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు నెలల్లో వీళ్ళు ఈ పని చేస్తే చాలా మంచిది. ఎన్ని రోజులైనా చేయొచ్చు, మినిమం పదకొండు రోజులు చేయాలి.
ఓకే,
ఒకరోజు మధ్యలో మిస్ అయినా నెక్స్ట్ డే చేయొచ్చు. దీనికి టైమింగ్ ఏం లేదు, ఏ టైం అయినా చేయొచ్చు. మనం స్నానం చేసినా చేయకపోయినా చేసుకో, ఈ ఉండలన్నీ కలిపి పెట్టుకుని రోజుకు ఒక ఐదు పెట్టేసుకున్నా కూడా చాలు. ఇది చేసుకోవాలి. ఇకపోతే జూన్ నుంచి మనకి సెప్టెంబర్, అక్టోబర్ అక్టోబర్ వరకు మనం చెప్పుకున్నాం కదా. అలానే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏంటంటే వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. దీనికి భయపడాల్సిన అవసరం లేదు. హెల్త్ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా వస్తాయి వీళ్ళకి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటే స్టమక్ రిలేటెడ్గా వస్తాయి. తర్వాత ఫేస్లో మచ్చలు రావడం కానివ్వండి, స్కిన్ ప్రాబ్లం, ఈ స్కిన్ ప్రాబ్లం కానివ్వండి, దీనికి తగ్గట్టుగా ఎవరికైనా ఆర్థిక సమస్యలు ఉంటే కొంచెం బలపడేటువంటి చాయిసెస్ ఎక్కువ ఉన్నాయి. అలానే ఎవరికైనా పెళ్లి దోషం ఉంటే, అంటే కుజి దోషం ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ బాధించేటువంటి ఆస్కారం ఉంది. అలానే కాలసర్ప దోషం ఉన్న వాళ్ళకైతే ఎక్కువ బాధించేటువంటి ఉంది. వీళ్ళలో ఇంకోటి ఉంది, ఇది పూర్వీకుల దోషం అని ఒకటి ఉంటుంది, అది వీళ్ళలో ఎక్కువ బాధిస్తుంది. అయితే వీళ్ళందరూ కూడా ఒక కిలోంపావు ఆ మూడు నెలల్లో చేయాలి, అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపున. ఈ మూడు నెలల్లో కనుక ఏదైనా స్వామివారి దీక్ష తీసుకున్నా బాగుంటుంది వీళ్ళకి, అంటే ఆ దోషాలు ఎక్కువ బాధించవు. అయితే ఇంకా వీళ్ళ దీక్ష తీసుకోలేనటువంటి పర్సన్స్ ఉంటారు. వీళ్ళు ఏం చేయాలంటే ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు వీళ్ళ మీద ఎక్కువ అశుభ దృష్టి కాకుండా శుభదృష్టికి శుభదృష్టి వచ్చేలాగా మలుచుకునేందుకు వీళ్ళందరూ కూడా గోధుమలు ఒక కిలోంపావు, జొన్నలు ఒక కిలోంపావు, నల్ల నువ్వులు ఒక కిలోంపావు, ఒక ఒక ఎల్లో కలర్ క్లాత్లో రవిక పీసెస్ అని దొరుకుతాయి కదా మనకి, బ్లౌజ్ పీసెస్ అంటారు, వాటిల్లో ఒక cloth, white cloth, yellow cloth, వీటిలో కనుక అవి కట్టేసి పట్టిక మనం ఇంటికి కట్టుకుంటాం పట్టిక, ఆ పట్టిక కూడా ఒక దాంట్లో వైట్ దాంట్లో కట్టేసి కనుక ఈ మూడు మూటలు తీసుకెళ్ళేసి పారేటువంటి నీటిలో మాకు ఈ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషము, అలానే మా పూర్వీకులకు ఉన్నటువంటి శాపం ఏదైతే ఉందో ఆ పూర్వీకుల దోషం కూడా మా మీద పడకుండా, అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఆల్రెడీ బాధపడుతున్నాం గ్రహాల నుంచి, దాని మీద ఇంకొంచెం ఆజ్ఞ పోసినట్టే కదా, మండే మండే దాంట్లో ఆజ్ఞ పోసినట్టే. ఇప్పుడు మనకు ఆల్రెడీ గ్రహాల నుంచి బాధ ఉంది, అలానే మన పూర్వీకులది, అలానే ఈ అన్ని దోషాలు కూడా కలిపి ఉంటాయంటే మనిషి ఇబ్బంది పడిపోతాడు. అందుకని చెప్పేసి అని అన్ని దోషాలకి ఉపశమనం ఏంటంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా నువ్వులు, జొన్నలు, అలానే ఇవి గోధుమలు, ఈ మూడు కూడా ఈ మూడు దాంట్లో కట్టేసి పటిక కూడా పటిక కూడా కిలంబో, ఇవన్నీ కూడా కట్టేసి పారేటువంటి నీటిలో స్నానం చేసి స్నానం చేసేటువంటి అదృష్టం ఉంటే ఓకే, అక్కడ మన పరిధిలో సముద్రమైనా, నది అయినా, చెరువైనా, కుంట అయినా, పారేటువంటి కాలువైనా, ఏదైనా సరే, మంచినీటి సరస్సు అయినా సరే వీళ్ళు అవి తీసుకెళ్ళి, ఇంకా అవన్నీ లేవు, బావి అయినా సరే, బావి అంటే తెలుసు కదా మనకి, ఆ బావి అయినా సరే, బోరింగ్లో అయితే అవ్వదు, బావి అయితే అవుతుంది. ఆ బావిలో కనుక వీళ్ళు మొత్తం అన్ని గ్రహాలకి నమస్కారం చేసుకొని ఆ పూర్వీకుల దోషం కూడా పోవాలనైనా మాకు మాకు అన్ని మంచి జరగాలని చెప్పేసి అని కోరుకొని వీళ్ళు కనుక దానం అలా దాంట్లో వేసేసి బయటికి వచ్చిన తర్వాత ఎక్కడైనా అయ్యవారి టెంపుల్లో కానీ, అమ్మవారి టెంపుల్లో కానీ, ఏదైనా స్వామివారి టెంపుల్లో కానీ దీపారాధన చేసినట్టయితే మంచిది. అందులోనూ హనుమాన్ టెంపుల్ దొరికితే ఇంకా మంచిది. హనుమాన్ టెంపుల్కి వచ్చేసి ఆవు నెయ్యితో రెండు దీపాలు రెండు దీపాలు చేస్తే కూడా ఇంకా మంచిది. ఆవు నెయ్యితో రెండు ప్రమిదలు, మట్టి ప్రమిదల్లో రెండు రెండు ఒత్తులు వేసి కనుక దీపారాధన చేసినట్టయితే వీళ్ళకి ఎలాంటి శని బాధ అయినా, ఎలాంటి నరఘోష అయినా, ఎలాంటి దిష్టి దోషాలున్నా, వీళ్ళకి కాలసర్ప దోషాలున్నా, పూర్వీకుల శాపాలున్నా, పూర్వీకుల దోషమున్నా, అలానే వీళ్ళ దాంట్లో శని భగవానుడిది, రాహుకేతువుది, గురువుది ఎలాంటి దోషం ఉన్నా కూడా ఈ దానం చేయడం ద్వారా, ఇలాంటి పరిహారం చేయడం ద్వారా వీళ్ళకి చాలా మంచి జరిగేటువంటి అదృష్టం ఉంటుంది. అలానే మనకి సాయిబాబా గుళ్ళో కుంకుమ దొరుకుతుంది, సాయిబాబా గుళ్ళో విభూతి అని దొరుకుతుంది అనమాట.
విభూది విభూది
అది పెట్టుకుంటే కూడా వీళ్ళకి మంచి నిద్ర పడుతుంది, బాగుంటుంది. ఎవ్వరు కూడా టెన్షన్ పడే అవసరం లేదు. గ్రహాలు మారుతున్నాయి కానీ గ్రహాలు వాటింతలో అవి మారుతూ ఉంటాయి. ఎవరు ఏది చెప్పారని చెప్పేసి అని ఎక్కడ పోయి గృహలో కూర్చోవాల్సిన పని అసలక లేదు. ఎవ్వరు మిమ్మల్ని కదిలించే పని లేదు. Meena Rasi వాళ్ళు అదృష్టవంతులు కాబట్టి వీళ్ళు పుట్టుకతోనే అదృష్టం ఇది. మీరు గొప్ప విషయం ఏంటంటే Meena Rasi వాళ్ళకి పుట్టుకతోనే అదృష్టవంతులు. వాళ్ళ పేరెంట్స్ చాలా కష్టపడి ఉంటారు. ఈ Meena Rasi వాళ్ళు వచ్చేటానికి ఏంటంటే కూతురుగాను కొడుకుగాను పుడతారు కదా, వీళ్ళకి అన్నీ ఏంటో అలా అదృష్టం కలిసి వస్తుంది. Meena Rasi వాళ్ళు ఇంట్లో పుట్టారంటే ఆ ఆ క్షణం నుంచి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కలిసి వచ్చినట్టే. అలానే వీళ్ళకి అత్తోళ్ళ ఇంట్లో కూడా మంచి ఆస్తులు ఉంటాయి, మంచి కలిసి వస్తుంది. Meena Rasi గా పుట్టడమే అదృష్టం. వీళ్ళు ఏంటంటే చేపల ఎప్పుడు కూడా గింజు గింజుతూ ఉంటారనమాట. సో Meena Rasi వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. అన్ని ఒడిదుడుకులు కూడా వలలానే వెళ్ళిపోతాయి. అంటే ఇప్పుడు నాకు చెరు సముద్రాల్లో అల వస్తుంటుంది, వీళ్ళకి వచ్చే కష్టాలు కూడా ఏ గ్రహాన్ని నుంచి కాదు, అలలానే ఉంటాయి. ఏ గ్రహం బాధించినా కూడా కష్టం కూడా అలలానే ఉంటుంది. ఎంతసేపు ఉంటుంది అలా? ఒక రెండు నిమిషాలు అలా వచ్చి ఇలా పోతుంది. వీళ్ళ కష్టాలు కూడా అట్లనే ఉంటాయి. వీళ్ళ సెన్సిటివ్ మైండ్ కాబట్టి ఇంత చెప్పాల్సి వచ్చింది. సో ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. ఇంకోటి, ద్వాదశ రాసులు అన్నింటిలో కూడా గ్రహాలు మారుతున్నాయి కదా, ఏదో రాజ్యం మారిపోతుంది, మేము అందరం సీఎం అవుతాము, లేదా మేము అందరం పాలకులు అవుతాము, లేదా మేము అందరం ఇబ్బంది పడతామని ఏమో అనుకోకండి. అన్ని రాసులు బాగానే ఉంటాయి. దానికి సంబంధించిన పరీక్ష తీసుకుంటే, దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం మనల్ని బాధించదు. అన్నీ శుభగ్రహాలే, అన్నీ మనకు మంచి చేస్తాయి. కాకపోతే ఒక రోజు ముందు ఒక రోజు వెనక, అంతేగాని వేరే ఇబ్బందులు అయితే ఏం లేవు. అలానే Meena Rasi కూడా చాలా బాగుంది కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటే వాళ్ళ ఉన్నటువంటి లోపాలు శాపాలు అన్నీ పోతాయి. ఈ యొక్క పెటిషన్స్ కూడా చేసుకుంటే, ఈ దానాలు కానీ ఇవన్నీ చేసుకుంటే వాళ్ళలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఈ రుమ్మతలు ఏదైతే ఉందో ఇబ్బందులు, అంటే కాలసర్ప దోషం ఉంటాయి కదా, రాహు దోషం, కేతు దోషం, అలానే కుజ దోషం, కుజ దోషం ఉన్న వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు.
వ్యాధులు
ఇది చేసుకోవడం వల్ల మంచి మ్యాచెస్ దొరుకుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి. ఎంత ఏజ్ వచ్చినా కూడా ఏమి ఇబ్బంది లేదు. మీరేం టెన్షన్ పడకండి. ఇదే నేను చెప్పాలనుకున్నాను. ఇది Meena Rasi వాళ్ళకైతే.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా Meena Rasi వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.